నాకైతే యారాడ వస్తే ఏదో గోవా వచ్చిన ఫీల్ వస్తుందండి. సో ఫైనల్లీ మన యారాడ బీచ్కి అయితే వచ్చామండి. మన వాళ్ళు చాలామంది ఇక్కడ సిట్టింగ్ వేసుకుంటున్నారు హ్యాపీగా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Manalo Okkadu channel అండి. చూపిస్తున్నాను, దీని పేరు వచ్చేసి యారాడ బీచ్. మీకు వెనకాల కనిపిస్తుంది కదా, సో అక్కడ కూడా మనం వెళ్దాం. ఈ బీచ్ పేరు వచ్చి యారాడ బీచ్ అండి. సో ఈ బీచ్కున్న స్పెషాలిటీ ఏంటంటే, ఈ యారాడ అనే పేరు ఎలా వచ్చిందంటే కనుక, ఇక్కడ మనకి దగ్గరలో యారాడ విలేజ్ ఒకటి ఉందండి. సో ఆ విలేజ్ పేరుతోనే ఈ బీచ్ అయితే పిలవడం జరుగుతుంది. అండ్ ఈ బీచ్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, జనరల్గా మనం చాలా బీచెస్లో చూస్తాము, చాలా హ్యూజ్ క్రౌడ్ ఉంటుంది, జనాలు ఎక్కువ వస్తుంటారు, అంత బ్యూటిఫుల్గా మనం అయితే కూర్చుని పీస్ఫుల్గా ఎంజాయ్ చేయలేం. కానీ ఈ బీచ్ కూడా స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రౌడ్ అనేది తక్కువ ఉంటుంది, చాలా ఫిల్మ్ షూటింగ్స్ జరుగుతాయి. అండ్ నెక్స్ట్ అలాగే ఇది ఒక బ్యూటిఫుల్ లవర్ స్పాట్ మాట. మీరు సండే ఆర్ సాటర్డే ఎప్పుడైనా సరదాగా ఇటుపక్క వచ్చినప్పుడు రండి, ఎటు చూసినా మీకు కపుల్సే కనిపిస్తారు. సో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈ బీచ్కి వెళ్ళడానికి మెయిన్గా మనకి 2 వేస్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఏంటంటే మనకి గంగవరం ఏరియా నుంచి వచ్చాము. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ గంగవరం ఏరియా నుంచి వచ్చాను. ఈ గంగవరం ఏరియా నుంచి వచ్చినప్పుడు రూట్ అనేది ఏ విధంగా ఉందో మీకు వీడియోలో మధ్య కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఏదైతే యారాడ విలేజ్ ఉందో విలేజ్ నుంచి కూడా మనం వెళ్దాము, అది ఒకసారి చూద్దాం, అది కూడా బ్యూటిఫుల్గా చూపిస్తాను. అండ్ యారాడ విలేజ్ అనేది ఈ సముద్ర లెవెల్కి అప్రాక్సిమేట్లీ 1150 ఫీట్ హైట్లో ఉందండి. సో ఎంత హైట్ చూడండి, ప్లేస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేసుకోండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక, సారీ విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంగవరం దాటిన తర్వాత టువర్డ్స్ మనం యారాడ వెళ్ళే రూట్లో మనకు ఒక ఫారెస్ట్ వస్తుందండి. కంప్లీట్ ఏజెన్సీ ఏరియా అన్నమాట. అసలు మనకి ఒక్క మనిషి కూడా అక్కడ కనిపించరు. జనసంచారం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. నేను ఒక్కడే వెళ్తున్నాను కాబట్టి నాకు స్టార్టింగ్లో కొంత టెన్స్ అయితే ఫీల్ అయ్యాను. బట్ ఆ వెదర్కి నేను కంప్లీట్ నా జర్నీ అంతా కూడా మర్చిపోయానండి. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంది. చూస్తున్నారు కదా ఘాట్ రోడ్స్ అనేవి ఎంత అందంగా ఉన్నాయో. అట్ the same time మీరు ఈ రూట్లో డ్రైవ్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే డీప్ టర్న్స్ అయితే ఉంటాయి, వెహికల్స్ అయితే చాలా స్పీడ్గా వస్తుంటాయి. అట్ the same time మీరు మధ్యలో వెదర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో హిల్స్ అవి. అండ్ క్లైమేట్ కూడా చాలా అంటే చాలా కూల్గా ఉంది. అండ్ నా అదృష్టం ఏంటంటే ఈరోజు ఎగ్జాక్ట్గా కొంత వర్షం అయితే పడింది. ఈ రోడ్ వర్షం పడినప్పుడు ఇంకా ఇంకా అంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసినప్పుడు డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, ఈ రోడ్లో డ్రింక్ చేసి డ్రైవ్ అయితే చేయొద్దు. Okay, on the mean while జర్నీలో మనకి పిక్స్ లవర్స్ అని చెప్పేసి మనకు ఒక ఫోటో షూట్ స్పాట్ అయితే దొరికిందండి. నెక్స్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తే కనుక ఈ ప్లేస్ దగ్గర ఆగే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ చాలా మంచి పిక్స్ అయితే మీరు తీసుకోవచ్చు. సో ఫైనల్లీ మన యారాడ బీచ్కి అయితే వచ్చామండి. ఇది మెయిన్ రోడ్డు. ఇందాక మనకి చెప్పినట్టు టువర్డ్స్ ఈ రోడ్లో మనం వెళ్తే కనుక మనకి యారాడ విలేజ్ అనేది వెళ్తాము. రిటర్న్ జర్నీలో వెళ్ళేటప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఇది ఇప్పుడు మనం వచ్చిన వే అయితే ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం వచ్చిన వే అయితే అది. అండ్ ఇదంతా కూడా మనకి యారాడ బీచ్. వన్స్ ఒకసారి మీకు బ్యాక్ సైడ్ ప్రయత్నం చేస్తాను. సో ఇది హరిత వాళ్ళు స్టార్ట్ చేశారండి, ఏపీ టూరిజం వాళ్ళు, లోకల్ రెస్టారెంట్. సో మనకి ఫుడ్ ఉంటుంది అండ్ బార్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. అక్కడ కూడా వెళ్దాం. నేను ఒకసారి ఫస్ట్ బీచ్లోకి వెళ్ళొచ్చేద్దాం.
బీచ్లోకి ఒకసారి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ఏవైతే మనకి వేరే ఉన్నాయో అవన్నీ కూడా చూద్దాం. దారిలో మనకి ఒక ప్లేస్లో ఫోటో స్పాట్ ఒకటి, జేబీ రెస్టారెంట్ ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ పక్కన ఒక కొత్తగా ఫోటో స్పాట్ ఒకటి పెట్టారు. లోపల చాలా సీనరీస్ అయితే ఉన్నాయన్నమాట, సెట్స్ ఉన్నాయి, మూవీకి సంబంధించిన సెట్స్, ఫోటో సెట్స్ ఉన్నాయి. బట్ వెళ్దాం అంటే కనుక మనకి అక్కడ వీడియోగ్రఫీకి పర్మిషన్ లేదు. సో లోపలికి వెళ్ళలేకపోయాను. సో చూడండి, మన వాళ్ళు చాలామంది ఇక్కడ సిట్టింగ్ వేసుకుంటున్నారు హ్యాపీగా. పీస్ఫుల్ ప్లేస్ అన్నమాట. ఇదంతా కూడా మనకి యారాడ బీచ్ అండి. అప్రాక్సిమేట్లీ మనకి వైజాగ్ నుంచి 9.5 కిలోమీటర్స్ వస్తుంది. గాజువాక నుంచి మీకు ఒక 6.5 to 7 kilometres మధ్యలో వస్తుందన్నమాట. సో ఈరోజు చాలామంది ఫ్యామిలీస్ కూడా వచ్చి ఉన్నారు. సో బెస్ట్ ప్లేస్ అండి. ఎలాంటి న్యూసెన్స్ కానీ ఇబ్బంది కానీ లేకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇక్కడ ఉండవు. పీస్ఫుల్గా హ్యాపీగా కూర్చోవచ్చు. మీరు మీ ఫ్యామిలీతోటి డెఫినెట్గా వచ్చే ప్రయత్నం అయితే చేయండి. అండ్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ మీరు చూస్తున్నారు. ఇంకా వీడియో అయితే ముందు మనకి ఇంకా ఒక 10 minutes video ఉంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇంకా నేను డిఫరెంట్ ప్లేసెస్ అన్ని కూడా ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేశాను. డెఫినెట్లీ మన వీడియోని అయితే ఒకసారి లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఫ్యామిలీస్ అయితే కనిపిస్తున్నాయి. చాలా మంది సరదాగా ఫొటోస్ దిగుతున్నారు. చూడండి, యాక్చువల్లీ మా మిస్సెస్ కూడా నాతో పాటు వస్తానంది, కాకపోతే క్లైమేట్ కొంచెం అటు ఇటుగా ఉంది, ఆన్ the వేలో మళ్ళీ దొరికేస్తాం వర్షానికి అని చెప్పేసి నేను వద్దని ఆపాను. ఇక్కడ దగ్గరలో ఫిష్ ఒకటి బాగుంటుందండి. ఫిష్ ఒకటి చాలా ఫేమస్. అది బార్బిక్యూ చేస్తారన్నమాట, బొగ్గుల పైన కాలుస్తారు. అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను. I think ఈరోజు ఇక్కడ ఫిష్ అవైలబుల్ లేదనుకుంటా. ఈ లోపల మనకు ఒక టెంపుల్ ఉంది, అక్కడ కూడా వెళ్దాం. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా పీస్ఫుల్ ప్లేస్ ఇది. సో ఇక్కడ మనకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా బస్సు అయితే ఉంటుందండి. మన వైజాగ్ నుంచి గాజువాక డిపోట్ నుంచి మనకి బస్సెస్ ఉంటాయి. ఇది మనకి గాజువాక ఇక్కడ వీడియో ఎలా లేదని చెప్తున్నాడు మనోడు, కానీ అదేం కాదు, వీళ్ళ ఫార్మాలిటీ కోసం ఏదో చెప్తున్నాడు. సో టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉందండి. నార్మల్గా ఫోన్ తీసుకెళ్తే అబ్జెక్షన్ బెటర్, బట్ మనం ఏంటంటే సెల్ఫీ స్టిక్ కొంచెం హడావుడిగా కనిపించాయి, మనోడు కొంచెం కంగారు పడుతున్నాడు. బట్ నో ప్రాబ్లం, వెళ్ళేటప్పుడు మనం ఎంత కొంత ఫార్మాలిటీ అయితే ఇద్దాం. సో ఒక సోలార్ లైట్ ఉంది ఇక్కడ. టెంపుల్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది, దుర్గా టెంపుల్. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఎప్పుడైనా మీరు ఇటు వస్తే కనుక ఒకసారి విజిట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, మనమైతే బయటకు వెళ్ళిపోదాం. నాకైతే యారాడ వస్తే ఏదో గోవా వచ్చిన ఫీల్ వస్తుందండి. సో సీరియస్లీ ఏదో మన నార్మల్ బీచ్కి వచ్చిన ఫీల్ ఉండదు అన్నమాట. చూసారు, ఇవన్నీ కూడా తాటి తోపులే. సండే వచ్చిందంటే మామూలుగా ఉండదు ఇక్కడ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చెప్పాల్సిన పని లేదు. ఇలా ఒక గోవా వచ్చిన ఫీల్ అయితే ఉంటుంది. నాకేదో ఒక ఐలాండ్, ఒక ఐసోలేటెడ్ ఐలాండ్కి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది యారాడ వచ్చినప్పుడు ప్రతిసారి కూడా. అంత పీస్ఫుల్గా, అంత ఇండివిజువల్గా ఉంటుందండి. ఒక సపరేట్ ఐలాండ్ లాగా ఉంటుంది ఇది. ఇక్కడ లోకల్లో చాలా మంది ఈ టూరిజం మీద బేస్ అయ్యి జీవనం కొనసాగిస్తుంటారండి. వీళ్ళకి పెద్దగా లైఫ్లో ఏమీ అవసరాలు ఉండవు, like basic minimum needs. So మనకి ఇంట్లో వస్తువులు కొనుక్కోవడానికి, నెక్స్ట్ అలాగే చిన్న చిన్న ఖర్చులు మీట్ అవ్వడానికి కూడా చిన్న చిన్న బిజినెస్. ఇలా మనం ఇక్కడ ఫిష్ ఇప్పుడు ఆర్డర్ పెట్టాం, ఫిష్ కానివ్వండి ఆర్ లేకపోతే చికెన్, ఇలాంటివి చిన్న చిన్న బేసిక్ నీడ్స్ అయితే వీళ్ళు చేసుకోవడానికి వర్క్ చేసుకుంటారు తప్పించి లైఫ్లో పెద్దగా డబ్బు సంపాదించాలనే ఉండదు. అది కూడా ఒక చాలా మంచి విషయమే. ఎందుకంటే మనిషి ఎప్పుడూ కూడా పక్కవాడిలా బ్రతకాలి, లగ్జరీగా బ్రతకాలి అనుకుంటేనే మనకి ఖర్చు అండి. లేదు మనిషి నార్మల్గా బ్రతకాలనుకుంటే కనుక నాకు తెలిసి అసలు ఖర్చు అయితే ఉండదు. సో దీనికి చాలామంది యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నాను. అలానే వాళ్ళ బ్రతకాలి, పక్క వాళ్ళ బ్రతకాలి అనుకుంటేనే మనకి ఖర్చు అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో యాజ్ సింపుల్, మనం ఎంత సింపుల్గా బ్రతకడం నేర్చుకుంటే అంత మంచిది నాకు తెలిసి. మన ఫిష్ అయితే వచ్చింది, స్మెల్ అయితే మామూలుగా లేదు. ఈ నిమ్మకాయ తీసుకొని ఫిష్ పైన ఇలాగా వేసుకొని ఒక చిన్న పీస్ తీసుకుని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఫెంటాస్టిక్, చాలా బాగుంది. ఇది మేబీ బొగ్గు మీద కాల్చిన ఫిష్ కదా, బార్బిక్యూ ఫిష్, చాలా టేస్టీగా ఉంది. సరే మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేయొచ్చు. అంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా డెఫినెట్లీ టేస్ట్ చూడడానికి ట్రై చేయండి. Fantastic, fantastic. So ఇది మన యారాడ విలేజ్ అండి. ఇందాక చెప్పాను కదా, మనకి ఎంటర్ అవ్వడానికి ఇది ఒక రోడ్ మాట. మనం గంగవరం సైడ్ నుంచి వచ్చాము. ఇది యారాడ విలేజ్. చూసారా విలేజ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మీరు మొత్తం చూడొచ్చు, రోడ్స్ అన్ని కూడా చాలా ఖాళీగా ఉన్నాయి. విలేజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఫ్రంట్ కూడా ఏంటంటే మనకి రోడ్ అనేది చాలా హైట్ వస్తుంది. అట్ the same time ఇక్కడ మనకు ఒక వెదర్ ఫోర్కాస్టింగ్ సెంటర్ కూడా ఉంది. పైన అంతా కూడా నావీ వాళ్ళు ఉంటారండి. సో అవి ఈ వీడియోలో స్కిప్ చేసాను, లెంగ్త్ ఎక్కువ అవుతుందని. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you so much.